Hai ఫ్రెండ్స్, ఇది Chittoor Android Boys. తెలిసింది చెప్పిస్తాం, తెలియంది నేర్చుకుంటాం. నా పేరు షాను. ఫ్రెండ్స్, మీలో చాలామంది యూట్యూబ్లోని వీడియోలను మరియు మీ మొబైల్లో ఉన్నటువంటి వీడియోలను చూస్తూ ఉంటారు, అది కూడా ఇంట్రెస్ట్గా. ఆ వీడియోలో చూస్తూ ఉన్నప్పుడు మీకు మీ ఫ్రెండ్ ఒకరు వాట్సాప్లో ఒక మెసేజ్ అనేది సెండ్ చేస్తారు. ఆ మెసేజ్కి మీరు రిప్లై అనేది ఇవ్వలేకపోతారు, ఎందుకంటే మీరు వీడియోని ఇంట్రెస్ట్గా చూస్తూ ఉంటారు కాబట్టి. ఒక్కొక్కసారి యూట్యూబ్లో కొన్ని వీడియోలో కొన్ని ట్రిక్స్ అనేవి చెప్తూ ఉంటారు ఫ్రెండ్స్. కొంతమంది అయితే ఆ ట్రిక్లను చాలా బాగా గుర్తుపెట్టుకొని చకచకా అని చేసేస్తూ ఉంటారు. కానీ కొందరుంటారు ఫ్రెండ్స్, వాళ్ళకి కొద్దిగా కష్టమవుతుంది. సో వాళ్ళు ఏం చేయాలంటే ఆ వీడియోని చూస్తూ ఈ ట్రిక్ అనేది చేయాల్సి ఉంటుంది. అప్పుడు వీళ్ళు మాటి మాటికి వీడియోని ఓపెన్ చేసి ఆ ట్రిక్ను చూసి మళ్ళీ వీడియోని క్లోజ్ చేసి అప్లికేషన్ని ఓపెన్ చేసి ఆ ట్రిక్ అనేది అందులో ఉపయోగించి మళ్ళీ ఆ అప్లికేషన్ని క్లోజ్ చేసి ఆ వీడియోని ఓపెన్ చేసి క్లోజ్ చేసి ఇట్లా చేసి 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 ఆ ట్రిక్ అనేది చేస్తూ ఉంటారు. అవునా? అయితే ఈ వీడియోలో మీకు యూట్యూబ్లోని వీడియోలను మరియు మీ మొబైల్లో ఉన్నటువంటి వీడియోలను చూస్తూ వేరే వర్క్ ఏ విధంగా చేసుకోవాలో, అంటే మీకు వాట్సాప్ ద్వారా మెసేజ్ వచ్చినా లేదంటే ఫేస్బుక్ ద్వారా నోటిఫికేషన్ వచ్చినా ఈ వీడియోని మిస్ కాకూడదు. అదేవిధంగా వచ్చిన మెసేజ్ని కూడా మిస్ కాకుండా మీరు ఏ విధంగా హ్యాండిల్ చేయాలో చెప్పబోతున్నాను. సో మీరు ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఫ్రెండ్స్, టాపిక్లో వెళ్లే ముందు మీ అందరితో ఒక చిన్న రిక్వెస్ట్. మీరు ఇంతవరకు మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోలేదంటే దయచేసి మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను అప్లోడ్ చేసేటువంటి లేటెస్ట్ వీడియోస్ యొక్క ఇన్ఫర్మేషన్ మీకు తెలుస్తూ ఉంటాయి. సో మీరు మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి, ఓకేనా? ఫ్రెండ్స్, మీరు వీడియోలను చూస్తూ వేరే వర్క్ చేసుకోవడానికి మీరు ఒక అప్లికేషన్ని డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆ అప్లికేషన్ పేరు ఫ్లోట్ ట్యూబ్ వీడియో. ఇది చూడడానికి ఈ విధంగా ఉంటుంది. ఇది ప్లే స్టోర్లో అవైలబుల్లో ఉంది ఫ్రెండ్స్. మీరు అక్కడి నుంచైనా డౌన్లోడ్ చేసుకోండి, లేదంటే మీకు కష్టంగా ఉంటే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, ఆ లింక్ ద్వారా కూడా మీరు ఈ అప్లికేషన్ని డౌన్లోడ్ చేసి ఇన్స్టాల్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఈ అప్లికేషన్ ని ఓపెన్ చేస్తున్నాను. అప్లికేషన్ అనేది ఇక్కడ మీకు ఓపెన్ అయింది ఫ్రెండ్స్. ఇక్కడ మీరు గమనించినట్లయితే టాప్ లో సర్చ్ ఐకాన్ ఉంది. మీరు ఇక్కడ నుంచి వీడియోలను సర్చ్ అనేది చేసుకోవచ్చు. ఇంకా లెఫ్ట్ సైడ్ చూడండి, త్రీ లైన్స్ ఉన్నాయి. ఈ త్రీ లైన్స్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేసినట్లయితే మీకు ఇక్కడ కొన్ని ఆప్షన్స్ కనబడతాయి. ఇందులో ఫస్ట్ వన్ వచ్చేసి local, online, favourite, setting. Local అంటే మన మొబైల్లో ఉన్నటువంటి వీడియోలను ఇక్కడ లోకల్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేసి ఆ వీడియోలను చూసుకోవచ్చు. ఇంకా ఆన్లైన్ అంటే యూట్యూబ్లోని వీడియోలను ఇక్కడ నుంచి మనం ఆన్లైన్ పైన క్లిక్ చేసి చూసుకోవచ్చు అనమాట. ఇంకా ఫేవరెట్ అంటే మనకు నచ్చిన వీడియో ఏదైనా ఉన్నట్లయితే దాన్ని ఫేవరెట్ చేసుకున్నట్లయితే ఆ వీడియో మీకు ఇక్కడ కనబడుతుంది. సో మీరు ఎప్పుడైనా కావాలంటే ఆ ఫేవరెట్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేసి ఆ వీడియోని చూసుకోవచ్చు. ఇంకా సెట్టింగ్ అనే ఆప్షన్ ఉంది ఫ్రెండ్స్. సో దీనిపైన క్లిక్ చేసి ఇందులో ఒక్క సెట్టింగ్ మాత్రం చెప్పిస్తాను, ఎందుకంటే ఇది కొద్దిగా ఇంపార్టెంట్ కాబట్టి. ఇక్కడ చూడండి, second option keep playing while screen off, అంటే మీ మొబైల్ యొక్క స్క్రీన్ అనేది ఆఫ్ అయిన తర్వాత కూడా వీడియో ప్లే అవ్వాలనా వద్దా అని అడుగుతుంది. సో మీరు దీన్ని ఎనేబుల్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ విధంగా ఎనేబుల్ చేసుకొని ఇంకా బ్యాక్ రండి. బ్యాక్ వచ్చిన తర్వాత నేను నా మొబైల్లో ఉన్నటువంటి వీడియోను చూస్తూ వేరే వర్క్ ఏ విధంగా చేయాలో మీకు చెప్పబోతున్నాను. సో దీనికోసం నేను ఈ త్రీ లైన్స్ ఉన్నాయి కదా, ఈ త్రీ లైన్స్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేస్తాను ఫ్రెండ్స్. క్లిక్ చేయగానే ఫస్ట్ ఆప్షన్ చూశారు కదా, లోకల్. ఈ లోకల్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేసి ఇందులో నుంచి నేను ఏదైనా ఒక వీడియోని సెలెక్ట్ చేస్తాను ఫ్రెండ్స్. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఈ వీడియోని సెలెక్ట్ చేస్తాను. దీనికోసం నేను క్లిక్ చేయగానే మీరు ఇక్కడ గమనించండి, టిక్ మార్క్ పడింది, అంటే ఈ వీడియో సెలెక్ట్ అయిందన్నమాట. ఇంకా టాప్లో రైట్ సైడ్ చూడండి, డన్ అనే ఆప్షన్ ఉంది. ఈ డన్ అనే ఆప్షన్ పైన మీరు క్లిక్ చేసినట్లయితే ఈ వీడియో అనేది మీకు ఇక్కడ ప్లే అనేది అవుతుంది ఫ్రెండ్స్. చూడండి,
నా పేరు షాను. ఫ్రెండ్స్, ఈ వీడియో ఒక రిక్వెస్టింగ్ వీడియో.
ఈ వీడియో ప్లే అవుతూ ఉన్న తర్వాత మీరు ఈ వీడియో పైన క్లిక్ చేసినట్లయితే కింద గమనించండి, నాలుగు ఆప్షన్స్ ఉంది. ఒకటి వచ్చేసి ఈ వీడియోని పాజ్ చేయడం లేదా ప్లే చేయడం.
క్లాష్ ఆఫ్ క్లాన్ ఏ విధంగా హ్యాక్ చేయాలి,
ఇంకా సెకండ్ ఆప్షన్ వచ్చేసి మీరు వీడియోని ఏ విధమైన సైజులో కావాలనుకుంటే ఆ విధంగా మీరు ఇక్కడి నుంచే సెట్ చేసుకోవచ్చు అనమాట.
వీడియో అదేవిధంగా ఈ గేమ్ హ్యాక్ చేయాలా లేదా
ఓకేనా? ఇంకా థర్డ్ ఆప్షన్ చూడండి. థర్డ్ ఆప్షన్ పైన మీరు క్లిక్ చేయగానే ఫ్రెండ్స్ ఈ వీడియో అనేది మీకు ఈ విధంగా మినిమైజ్ అనేది అయిపోతుంది.
మీరు ఈ వీడియోని చూడండి. ఫ్రెండ్స్, నిజం చెప్పాలంటే క్లాష్ ఆఫ్ క్లాన్ ఎవరు హ్యాక్ అనేది చేయలేరు.
సో ఈ విధంగా చిన్న సైజులో వీడియో అనేది ప్లే అవుతుంది. మీరు ఎక్కడ కావాలంటే అక్కడ ఈ వీడియోని ఈ విధంగా సెట్ చేసుకోవచ్చు అనమాట.
ఒకవేళ చేయడానికి ప్రయత్నిస్తే వెంటనే అది హ్యాక్ అయిపోతుంది.
ఈ విధంగా వీడియోని సెట్ చేసి మీకు వేరే వర్క్ ఏదైనా ఉన్నట్లయితే ఆ వర్క్ చేసుకోవచ్చు.
ఎందుకంటే ఈ గేమ్ యొక్క చాలా సెక్యూర్గా ఉంటుందన్నమాట.
ఫర్ ఎగ్జాంపుల్ నేను ఈ వీడియో చూస్తున్నప్పుడు నాకు whatsapp ద్వారా ఒక మెసేజ్ వచ్చింది.
అందుకనే ఎవరు క్లాష్ ఆఫ్ క్లాన్ హ్యాక్ చేయడానికి ప్రయత్నించరు.
సో నేను వాట్సాప్ని ఓపెన్ చేసి ఇక్కడ నుంచి ఆ మెసేజ్ని కూడా నేను రిప్లై అనేది ఇచ్చుకోవచ్చు వీడియో చూస్తూ.
కానీ యూట్యూబ్లో వాళ్ళు మాత్రం ఈ గేమ్ను ఏ విధంగా హ్యాక్ చేస్తారు, వాళ్ళ దగ్గర వందల వేలు లక్షల్లో ఉన్నాయి కదా.
అదేవిధంగా ఫేస్బుక్ ద్వారా వచ్చిన మెసేజ్ని కూడా మీరు ఇక్కడ నుంచి ఫేస్బుక్ ఓపెన్ చేసి ఈ ఫేస్బుక్లో మెసేజ్ కూడా మీరు ఇక్కడ నుంచి సమాధానం అనేది ఇచ్చుకోవచ్చు ఫ్రెండ్స్. ఓకేనా? ఇంకా ఈ వీడియో మీకు నార్మల్ సైజులో రావాలంటే ఈ వీడియో పైన క్లిక్ చేసినట్లయితే లెఫ్ట్ సైడ్ చూడండి ఒక ఏరో మార్క్ ఉంది.
మీ సందేహానికి జవాబు ఇస్తాను ఫ్రెండ్స్.
దీనిపైన మీరు క్లిక్ చేసినట్లయితే వీడియో సైజ్ అనేది నార్మల్ సైజ్కి వచ్చేస్తుంది ఫ్రెండ్స్.
క్లాష్ ఆఫ్ క్లాన్ గేమ్ను ఏ విధంగా హ్యాక్ చేస్తారు, చేయడానికి వీలవుతుంది, వాళ్ళు ఏ విధంగా మీకు
ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా లాస్ట్ ఆప్షన్ చూడండి, రైట్ సైడ్ ఉంది.
గేమ్ గ్యారంటీగా
దీనిపైన క్లిక్ చేసినట్లయితే వీడియో అనేది మీకు రొటేట్ అవుతుంది. అంతే ఫ్రెండ్స్, ఇంకేం లేవు.
క్లియర్గా చూడండి ఫ్రెండ్స్.
కానీ ఇంకో మెయిన్ ఆప్షన్ ఉంది ఫ్రెండ్స్. అదేమిటంటే ఈ వీడియో పైన క్లిక్ చేసినట్లయితే మీరు టాప్లో గమనించండి ఒక ఏరో మార్క్ ఉంది. ఈ ఏరో మార్క్ అనే ఆప్షన్ పైన మీరు క్లిక్ చేసినట్లయితే ఈ వీడియో అనేది గాయబైపోతుంది ఫ్రెండ్స్. అంటే మనకు ఈ వీడియో అనేది కనబడదు, జస్ట్ మనకు ఎంపీ త్రీ మాత్రమే వినబడుతుంది అనమాట. ఓకేనా? ఈ ఎంపీ త్రీ వింటూ కూడా మనము వేరే వర్క్ చేసుకోవచ్చు అనమాట. లేదంటే ఏదైనా ట్రిక్ చెప్తున్నారనుకోండి, ఆ ట్రిక్ని మనము ఆ ఎంపీ త్రీని వింటూ అంటే వాళ్ళ వాయిస్ని వింటూ మనం ఇక్కడ సెట్టింగ్స్ని ఓపెన్ చేస్తామో లేదంటే అప్లికేషన్లు ఓపెన్ చేస్తామో చేసి వాళ్ళు చెప్తున్న ట్రిక్స్ను మనం ఈ విధంగా అప్లై కూడా చేసుకోవచ్చు. ఇంకా ఈ వీడియో ఎక్కడుందని మీరు తెలుసుకోవాలంటే ఇక్కడ చూడండి నోటిఫికేషన్ బార్ ఉంది కదా, దీన్ని మీరు ఈ విధంగా చేయండి. చేసిన తర్వాత ఇక్కడ మీకు వీడియో అనేది ప్లే అవుతుంది. అంటే వీడియో ప్లే అవుతుంది కానీ మనకు ఎంపీ త్రీ మాత్రమే వినబడుతుంది. సో మళ్ళీ మీరు ఈ వీడియోని రీసైజ్ చేసుకోవాలంటే దానిపైన క్లిక్ చేసినట్లయితే వీడియో అనేది రీసైజ్ అయిపోతుంది. ఇంకా మీకు ఈ వీడియో వద్దనుకుంటే మీరు ఇక్కడ నుంచి ఈ విధంగా లెఫ్ట్కైనా రైట్కైనా స్వైప్ చేసినట్లయితే వీడియో అనేది క్యాన్సిల్ అయిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు నేను యూట్యూబ్లోని వీడియో చూస్తూ వేరే వర్క్ ఏ విధంగా చేయాలో చెప్తాను ఫ్రెండ్స్. దీనికోసం నేను యూట్యూబ్ని ఓపెన్ చేస్తాను. ఇక్కడ నేను ఆల్రెడీ ఒక వీడియోని సెలెక్ట్ చేశాను ఫ్రెండ్స్. ఇక్కడ వీడియో అనేది ప్లే చేస్తాను. ఈ వీడియో ప్లే అవుతుంది. ఇక్కడ ఏదో వీడియోలో ఒక చిన్న ట్రిక్ చెప్తున్నారు అనుకోండి, ఆ ట్రిక్ని మనం ఏ విధంగా చేయాలి అంటే చూడండి, చాలా మంది ఈ వీడియోని పాస్ చేస్తారు, లేదంటే బ్యాక్ ప్రెస్ చేస్తారు, లేదంటే హోమ్ బటన్ ప్రెస్ చేసి అక్కడ చిన్న పని చేసిన తర్వాత మళ్ళా యూట్యూబ్లోని వీడియో ఓపెన్ చేసి అక్కడ ఏం ట్రిక్ చేశారు అని చెప్పి మళ్ళీ చూస్తారన్నమాట.
ఇలా కాకుండా ఇక్కడ చూడండి, మీరు లైక్ డిస్లైక్ అనే రెండు ఆప్షన్స్ ఉన్నాయి కదా, దాని పక్కనే చూడండి ఫ్రెండ్స్ ఒక షేర్ ఐకాన్ ఉంది. ఈ షేర్ ఐకాన్ పైన మీరు క్లిక్ చేసినట్లయితే ఈ వీడియో మీకు ఏ అప్లికేషన్ ద్వారా షేర్ చేయాలని అడుగుతుంది. సో మనం ఇక్కడ ఫ్లోటా ట్యూబ్ వీడియో ఎక్కడుందో చూసి దీనిపైన మనం క్లిక్ చేసినట్లయితే ఆ వీడియో అనేది మీకు మళ్ళీ ఈ విధంగానే ప్లే అవుతుంది. సో మళ్ళీ మీరు వీడియో చూస్తూ ఈ ట్రిక్ చేయాలనుకుంటే మూడో ఆప్షన్ క్లిక్ చేయొచ్చు. ఈ విధంగా చిన్న సైజ్ అవుతుంది. ఈ వీడియోలో ఏం చెప్తున్నారని చెప్పేసి ఆ అప్లికేషన్ మనం ఇక్కడ నుంచి ఓపెన్ చేసి కూడా చూసుకోవచ్చు అనమాట. ఇంకా వద్దు, మనం ఓన్లీ ఎంపీ త్రీ వినాలనుకుంటే ఈ వీడియో పైన క్లిక్ చేసి ఏరో మార్క్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి వీడియో పైన క్లిక్ చేసి టాప్లో ఉన్న ఏరో మార్క్ పైన క్లిక్ చేసినట్లయితే ఆ వీడియో అనేది మీకు ఎంపీ త్రీగా మాత్రమే వినబడుతుంది. సో మళ్ళీ మీరు కావాలంటే ఈ ట్రిక్ని చేసుకోవచ్చు. వద్దనుకుంటే ఈ విధంగా నోటిఫికేషన్ బార్లో ఉన్న వీడియోని లెఫ్ట్కో రైట్కో పంపించినట్లయితే ఆ వీడియో అనేది క్లోజ్ అయిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్, యూట్యూబ్లోని వీడియోలను అదేవిధంగా మన మొబైల్లో ఉన్నటువంటి వీడియోలను చూస్తూ వేరే వర్క్ ఏ విధంగా చేసుకోవాలో అర్థమైంది అనుకుంటాను. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, తెలియని ఫ్రెండ్స్ కోసం దయచేసి షేర్ చేయండి. అదేవిధంగా మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే మొబైల్ కంప్యూటర్ టెక్నాలజీకి సంబంధించిన టిప్స్ అండ్ ట్రిక్స్ tutorials Telugu లో ఉంటాయి, అవి కూడా ఫ్రీగా ఉంటాయి. సో మీరు మా వీడియోలను చూస్తూ ఉండండి, నేర్చుకుంటూ ఉండండి. వీడియో చూసినందుకు ధన్యవాదాలు. జై హింద్.